వెల్కమ్ టు నన్నయ్య న్యూస్ టీవీ నేను ఆనంద్ ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ ఆధ్వర్యంలో ఇంటర్ కాలేజ్ అట్ క్రాస్ కంట్రీ ఛాంపియన్షిప్ అండ్ యూనివర్సిటీ టీమ్ సెలెక్షన్స్ మెన్ అండ్ ఉమెన్ ఈవెంట్ను నిర్వహించారు రాజానగరం సాయిబాబా గొడు నుండి కానవరం వరకు జరిగిన పది కిలోమీటర్ల మేర పరుగు పందాన్ని రిజిస్టర్ ఆచార్య స్వామి ప్రిన్సిపల్ డాక్టర్ పి వెంకటేశ్వరరావు ప్రారంభించారు ఈ కార్యక్రమంలో విశ్వవిద్యాలయం మరియు అనుబంధ కళాశాల విద్యార్థిని విద్యార్థులు చురుగ్గా పాల్గొన్నారు అనంతరం విసి ఆచార్య ప్రసన్నశ్రీ ముఖ్య అతిథిగా విద్యార్థులకు చేసి అభినందించారు చేయటాకి పంపించిన మీ మేనేజ్మెంట్ని ప్రిన్సిపల్స్ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను ముఖ్యంగా ఏంటంటే పార్టిసిపేషన్ అన్నది వెరీ ఇంపార్టెంట్ గెలిసామా ఓడేమన్నది అన్నది కాదు కానీ గెలిసింది ఓడింది పర్మినెంట్ కాదు ఎక్స్పీరియన్స్ అన్నది నాట్ ఎన్ ఎడ్యుకేషన్ టు టు ద ద బ్రెయిన్ ఇట్ బాడీ When the body is fine and fit, automatically the other things also will be fit. Often I observe one thing whosoever is involved in sports and games, issues like this, I see them with a wonderful spirit of leadership. I have this boy, I have that ma'am. అలాంటి మనుషులు నాకు అనిపిస్తూ ఉంటుంది స్పోర్ట్స్ ఫీల్డ్లోనే ఉంటారని ఒకరి కోసం ఇంకొకరు అందరి కోసం ఒక్కడు ఒక్కడి కోసం అందరు చాలా ప్రయత్నం అయితే చేసిన ఏ యాక్టివిటీ రిలేటెడ్ టు స్పోర్ట్స్ అండ్ ఈవెంట్స్ ఇలాంటి ఈవెంట్స్ ఈ క్యాంపస్లోనే జరగాలి చూడండి చాలామంది పిల్లలు అలా వెళ్తూ ఉంటారు మీరేందుకు ఇక్కడున్నారు వాళ్ళు ఎందుకు లేరు అంటే సమ్టైమ్స్ ఇంక్లినేషన్ టువర్డ్స్ సమ్ ఫీల్ సమ్ సమ్ ఈవెంట్ మిమ్మల్ని భిన్నంగా చేస్తుంది వాళ్ళకంటే ఎంచుకున్న ఫీల్ ఇది అయినప్పటికీ మీరు కేవలం పరిగెట్టరు క్రాస్ కంట్రీ రేస్ ఇస్ నాట్ జస్ట్ వాకింగ్ ఇట్స్ నాట్ జస్ట్ రన్నింగ్ ఇట్ ఈస్ ఆల్సో సంథింగ్ దట్ వి కెన్ కాల్ ఇట్ యాజ్ అబ్జర్వింగ్ ద వరల్డ్ అరౌండ్ అబ్జర్వింగ్ ద వరల్డ్ అరౌండ్ వెన్ వీ స్టార్ట్ అబ్జర్వింగ్ ద వరల్డ్ అరౌండ్ వీ లెర్న్ తె మెనీ థింగ్స్ ఇంకా ఇలాంటి మంచి యాక్టివిటీస్ నేనున్నంత వరకు చేస్తూనే ఉంటా మీరందరూ మళ్ళీ రండి గెలుపు ఓటమి అని మన వాళ్ళు మాట్లాడుతున్నారు ఫెయిల్యూర్ అన్నదే ఫస్ట్ ఉండాలి లైఫ్లో ఫెయిల్యూర్ ఉంటే ఏమవుతుందో తెలుసా దాదాపు ఒక పన్నెండు పదమూడు సార్లు వైస్ ఛాన్సలర్ అవ్వాలనుకునేదాన్ని చాలా చిన్నప్పటి నుంచి పవర్ గురించి కాదు ఒక తపన ఏదో చేయాలి అని అన్నిసార్లు కష్టపడితే ఈరోజు వచ్చాను ఇక్కడికి నాకెప్పుడు No negotiation I refuse to think we need saving Something good will come from creation And when we think that the world is too anxious We'll adapt and we we'll to up an savings. Yeah. Make all the demons quiet. yeah We were built to thrive, yeah I think that we've all had enough One to up an eye, yeah Make all the demons cry, yeah We were built to thrive, yeah I think that we've all had enough Sick of dealing with the old plan They know that we're causing it